అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, రేపు దుర్గాష్టమి కదండి. దుర్గాష్టమి రోజు పూజ ఎలా చేసుకుంటే అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుందో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. దేవీ నవరాత్రులలో అత్యంత ముఖ్యమైన రోజు దుర్గాష్టమి. ఈ నెల సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు అంటే రేపు దుర్గాష్టమి వచ్చింది. నవరాత్రుల తొమ్మిదవ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ నవరాత్రులు తొమ్మిదవ రోజున అష్టమి తిథి రావడంతో అందులోనూ దుర్గాదేవి అలంకారం రావడం ఇంకా విశేషం. కాబట్టి సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు అంటే దుర్గాష్టమి రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు వస్తాయి. దుర్గాష్టమి పూజ విధానం, పాటించాల్సిన నియమాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు రేపు నవరాత్రుల్లో తొమ్మిదవ రోజున దుర్గాష్టమి వచ్చింది. మంగళవారం అంటేనే దుర్గాదేవికి ఇష్టమైన రోజు. ఈ రోజున దుర్గాష్టమి రావడం, అలాగే అమ్మవారిని దుర్గాదేవిలా అలంకరించడం చాలా విశేషం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించాలి. ఎందుకంటే నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన రోజు దుర్గాష్టమి అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజును ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో వారి జన్మ ధన్యమైనట్లే. అమ్మవారిని పూజించే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకొని, ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి పూజ గదిలో కూడా ముగ్గులు వేసి అమ్మవారిని పూజించాలి. రేపు మంగళవారం నాడు నవరాత్రి తొమ్మిదవ రోజున అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరిస్తారు. కాబట్టి దుర్గాదేవిని పూజించే భక్తులు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎరుపు రంగు మందార పూలతో అమ్మవారి ఫోటోని నిండుగా అలంకరించి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎరుపు రంగు మందారాలతో దుర్గాదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఎరుపు రంగు మందారాలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించవచ్చు. విశేషంగా ఈ దుర్గాష్టమి పూజలో కలిస ప్రతిష్ఠించుకుంటే చాలా మంచిది. కలిసం పెట్టలేని వాళ్ళు ఒక చిన్న రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువుల్లా తయారై అమ్మవారిని పూజించాలి. అప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
విశేషంగా ఈ దుర్గాష్టమి నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మట్టి ప్రమిదలు అందుబాటులో లేకపోతే బియ్యం పిండితో రెండు ప్రమిదలు చేసి పిండి దీపాలు వెలిగించవచ్చు. అలాగే దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నేతితో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక దుర్గాదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. పులగం నివేదించలేని వారు అమ్మవారికి తాంబూలం సమర్పించి పండ్లను నైవేద్యంగా సమర్పించవచ్చు. అత్యంత శక్తివంతమైన ఈ దుర్గాష్టమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఓం ధూమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. లేదంటే ఇరవై ఒక్క సార్లన్నా చదవవచ్చు. దుర్గాష్టమి రోజున ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. దుర్గమ్మ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ చివరగా హారతి సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి తలపై అక్షింతలు వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకొని ఎవరినైనా ముత్తైదువును ఇంటికి పిలిచి ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదువుకు తాంబూలం ఇచ్చి ఒక ఎర్రని జాకెట్ ముక్కను కూడా పెట్టి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. తద్వారా మన ఇంటిపై అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. ఇక దుర్గాష్టమి రోజున పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఆహారాన్ని తీసుకోవచ్చు. ఉపవాసం లేనివారు ఉల్లిపాయ లేక అలాగనే వెల్లుల్లికి దూరంగా ఉండాలి. ఎంతో శక్తివంతమైన ఈ దుర్గాష్టమి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి. భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని స్మరించుకున్న అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. కానీ ఇంతటి అద్భుతమైన దుర్గాష్టమి నాడు అమ్మవారి పేరును తలుచుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. నిమ్మకాయలు అమ్మవారి స్వరూపానికి చిహ్నం. కాబట్టి దుర్గాష్టమి నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను అమ్మవారికి సమర్పిస్తే దుర్గమ్మ ఎంతో సంతోషించి కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. అదేవిధంగా దుర్గాష్టమి నాడు ఐదు నిమ్మకాయలను అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించి ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే, పూజించిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కడితే ఆ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి దుర్గాదేవి అడుగు పెడుతుంది.
దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి ఒక నిమ్మ చెక్కలకు పసుపు కుంకుమలు అద్ది ఇంటి గుమ్మం ముందు గడప దగ్గర పెట్టాలి. దుర్గాష్టమి రోజున ఇలా చేస్తే ఇంటికొన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబానికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. అలాగే ఈ దుర్గాష్టమి రోజున తప్పనిసరిగా ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే ఈ దసరా నవరాత్రుల్లో ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే ఈ సంవత్సరం అంతా కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా అమ్మవారు కుటుంబాన్ని రక్షిస్తుంది. అలాగే ఈ మంగళవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. దుర్గాష్టమి రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ఆ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ దుర్గాష్టమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నూట ఎనిమిది ఒత్తులతో దీపం వెలిగించి దుర్గాదేవిని స్మరించుకుంటే అప్పుల బాధల నుంచి విముక్తి పొందగలుగుతాము. దుర్గమ్మకు అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. ఎరుపు రంగు మట్టి గాజులను అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకుంటే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. చాలామంది మంగళవారం రోజున రాహుకాల దీపాలు వెలిగిస్తారు. రాహుకాల దీపాలు వెలిగిస్తే దుర్గాదేవి ఎంతో సంతోషిస్తుంది. అయితే ఈ దుర్గాష్టమి వచ్చిన మంగళవారం నాడు ఎవరైతే రాహుకాల దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. చాలామంది నరదిష్టి సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ దుర్గాష్టమి రోజున నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే మంచిది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని తల చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. భయంకరమైన దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ శక్తివంతమైన దుర్గాష్టమి నాడు పూజ గదిలో ఉన్న దుర్గాదేవి చిత్రపటం ముందు ఒక నెమలీకను పెట్టి దుర్గాదేవికి నమస్కారం చేసుకుంటే మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే దుర్గాష్టమి రోజున సాయంత్రం సమయంలో స్త్రీలు తలస్నానం చేసి ఖచ్చితంగా తులసి కోటను పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు ప్రదక్షిణాలు చేస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. ఇక ఈ దుర్గాష్టమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే ఆడవారు కంటతడి పెట్టకూడదు. ఈ విధంగా దుర్గాదేవిని పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందవచ్చు. అంతేనండి, నాకు తెలిసినంత వరకు దుర్గాష్టమి రోజు అంటే రేపు ఎలా పూజ చేసుకోవాలో తెలిపాను. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటాం కదండి. ఈ నైవేద్యాలన్నీ మన శారదాస్ ఛానల్లో ఫుల్ వీడియోస్ ఏ రోజుకు ఆ రోజు నైవేద్యం పెడుతూ వస్తున్నాను. అవసరం అనుకుంటే చూడండి. దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, ఇక మిగిలింది ఈ మూడు రోజులే. ఈ మూడు రోజుల్లోనే మనము కలిసే స్థాపన, అఖండ దీపం అన్నీ చేసుకోవచ్చండి. అది ఎలానో కూడా ఫుల్ వీడియో ఆల్రెడీ Amma Deevena ఛానల్లో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.